Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. రోజు కూరలు తిని బోరు కొట్టినా ఇంకా నోరు చప్పబడిపోయినప్పుడు చాలా రుచిగా స్పైసీగా చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఒక ఇరవై పండుమిర్చి తీసుకున్నాను, ఒకటైతే తెల్లగడ్డ తీసుకున్నాను. ఇదైతే సైజు పెద్దగా ఉంది కాబట్టి ఒకటి తీసుకుంటున్నాను, ఇంకా స్మెల్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకటి సరిపోతుంది. మీ దగ్గర చిన్నవి ఉన్నాయనుకోండి రెండు గడ్డలు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీటిని అయితే తోలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పండుమిర్చి కారం కొద్దిగా తక్కువ ఉండేది తీసుకున్నట్లయితే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా అయితే చింతపండు కొద్దిగా అయితే సరిపడినంత నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పండుమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పచ్చడి అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వేసుకుంటున్నాను. వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి బాగా చిటపట్లాడి ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇంకా కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మెత్తగా రుబ్బి పెట్టుకున్న ఈ చట్నీ కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు కారం ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఇలా దగ్గర పడేంత వరకు మంచిగా చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కారం తక్కువ తినాలనుకోండి ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు తినేటప్పుడు. చాలా అద్భుతంగా ఉండే ఈ వెల్లుల్లి పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.